Mega victory fans అందరికీ ఎక్కడ సౌండ్ ఏది? మెగా ఫ్యాన్ సౌండ్ ఎక్కడ? సౌండ్ ఎక్కడ? అక్కడ అక్కడ వినాలి, మీ ఇంటి దగ్గర వినాలి, మీ అమ్మ వినాలి, నాన్నగారు వినాలి, మీ అక్క, చెల్లి, అన్న, తాత, నాయనమ్మ, అమ్మమ్మ అందరూ ఫ్యామిలీ ఆడియన్స్ అంటే వాళ్ళేమ్మా. ఆ? ఇప్పుడు కొంచెం నిజంగా ఈరోజు it's been a wonderful experience for me to work with Chiru sir. మామూలుగా లేదు, అంటే ఆయన రఫ్ ఆడేస్తారు కదా ఆయన. సార్ నేను కూడా ఎనీ సెంటర్ సింగ్లాండ్ నేను కూడా కొంచెం రఫ్ ఆడాను. ఇద్దరం రఫ్ రఫ్ రచ్చ రచ్చే. Sir thank you, thank you so much sir. It was a wonderful experience for me. And నేను ఎప్పుడు డిఫరెంట్ ఫిల్మ్స్ చేసినప్పుడు, మల్టీ స్టార్స్ చేసినప్పుడు మా తమ్ముళ్ళతో చేశాను, మహేష్, మా పవన్ కళ్యాణ్తో చేశాను. అప్పుడు మీరు ఎలా సౌండ్ చేసి, ఇప్పుడు అన్నయ్యతో చేస్తున్నాను, సౌండ్ ఇంకా ఉండాలి. Thank you. This is ఇదే Sankranti spirit. This is what I love about Sankranti. And thank you so much. ఇవాళ చాలా మంది నేను thanks చెప్పుకోవాలి. I'd love to first start off with my director Anil. Anil మాది కాంబినేషన్ మామూలు కాదు. మీరు ఎప్పుడు బాగా రిసీవ్ చేసుకొని అన్ని సినిమాల్ని బాగా హిట్ చేశారు. Thank you so much. And I'd love to thank all his writing team, wonderful team he's got, and all the technicians, Sameer, Bheems, Tammiraj గారు, పేర్లు మర్చిపోతున్నాను ఇప్పుడు. ఓ మర్చిపోయి ప్రకాష్ ఉన్నారు, ప్రకాష్ is there, Sai, ఆజు, పేర్లు చెప్పండి అమ్మా నాకు. Okay, so every I told Sameer's name. Yeah, thank you so much. And I'd love to also thank Sushmita and Sahu for this wonderful occasion. Oh, Nayanthara, Nayanthara, beautiful Nayanthara చెప్పాలి. మా కాంబినేషన్లో తులసి, లక్ష్మి రెండు చాలా మంచి సినిమాలు చేసాం. I wish her all the best and she's done a wonderful job in this film. అంతే, దానికనే దానికనే కొందరికే వస్తుంది స్పీచ్లు, మనకి అంత రావు. But I'm really very very happy. ఎప్పుడులాగే ఒక మంచి ఫ్యామిలీ ఫిలిం, మంచి ఎంటర్టైన్మెంట్ ఫిలిం సంక్రాంతికి రాబోతుంది. మీరు ఎప్పుడులాగే uh, దాన్ని బాగా రిసీవ్ చేసుకొని uh, దాన్ని మంచి హిట్ చేస్తారని uh, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I wish all the films, Sankranti films, a very very big hit.
They all deserve super success. Telugu industry బాగుపడాలంటే అన్ని సినిమాలు బాగా ఆడాలి. మీరు అన్ని ఆ, సినిమాలు చూసి బాగా ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Thank you, thank you, thank you.
Thank you so much Venkatesh garu, thank you. And U V Entertainments ఈ ఎంటర్టైన్మెంట్ రంగంలోకి ఎంటర్ అయ్యి ఫైవ్ ఇయర్స్ పూర్తి చేసుకుంటున్న సందర్భంగా యువి వారికి కూడా శుభాకాంక్షలు తెలియచెప్తూ, yes, handing over the mic to our one and only mega star Chiranjeevi garu.
Thank you. దూర ప్రాంతాల నుంచి, ఇక్కడ ఈ సిటీ నుంచి, చుట్టుపక్కల నుంచి, రెండు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి, మా మెగా ఫ్యాన్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారం. అలాగే మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ నా మిత్రుడు, సోదర సమానుడు, అత్యంత ఆప్తుడు వెంకీ, ఆయనతో చేయటం అన్నది నాకు చాలా ఎగ్జైటింగ్ ఉంది. దాని గురించి తర్వాత మాట్లాడతాను. ముందుగా ఏంది వెంకీ సంగతి అంటే అదిరిపోద్ది సంక్రాంతి అని, ఏంది బాసు సంగతి అంటే మనదే కదా.